జై శ్రీమన్నారాయణ. చూడండి, నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, మనకి ఇరవై రెండో తారీఖు దగ్గర నుంచి మొదలవుతున్నాయి. ఆ రోజున శుచి శుభ్రం అంతా చేసుకొని, ముందు రోజు మాలాయలు కదా, అయితే చేసుకొని మనం చిన్న పరిహారం అండి. ఆ అమ్మవారికి మనము ఎప్పుడు కూడా చాలా ఇష్టమైనవే పెడుతూ ఉంటాం కదా. మనకి నైవేద్యాలైనా, పువ్వులైనా, అలంకరణైనా, చీరలైనా, గాజులైనా అలాంటివన్నీ సమర్పిస్తాం. కానీ ఆమెకి ఇంకా ప్రీతికరమైన వస్తువు ఒకటి ఉంది, తెలుసు కదా మీకు. ఆ ప్రీతికరమైన వస్తువు ఏంటో నేను ఇప్పుడు చెప్తాను. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వింటేనే మీకు అర్థమవుతుంది. ఆ అమ్మవారిని ఎంత చేస్తే మనకు అంత దగ్గర అవుతుంది. ఆ అమ్మవారు మనల్ని కొంతకాలం మనం చూస్తే, కొంతమంది ఏమనుకుంటున్నారు, మేము ఈ ఒక్క ఫస్ట్ సంవత్సరం చేస్తే ఇక బారుకి ఈ సంవత్సరం అంతా మనం చెయ్యాలంట కదా, అదేంటి మనం చేయలేకపోతే మరి ఆమె ఆగ్రహిస్తుందట కదా అని చెప్పి అంటూ ఉంటారు. అది కాదండి, అలా అవసరం లేదు. మనం ఎప్పుడు చెయ్య చెయ్యాలి అనుకుంటే అప్పుడు చేయొచ్చు, ఎప్పుడు మానుకోవాలంటే అప్పుడు మానుకోవచ్చు. ప్రతి సంవత్సరం చేయాల్సిన అవసరం ఉంది అని మనం అనుకుంటే చేయొచ్చు, లేదు మనం ఈ సంవత్సరం క్లిప్ చేద్దాంలే అనుకుంటే మానేసేయచ్చు. అయితే జమ్మి ఆకుతోటి మీరు పూజ అనేది చేసుకుంటే ఒక వారంలో అమ్మవారికి ఏదో ఒక రోజున ఆ జమ్మి ఆకుతోటి అష్టోత్తరాలు చేసుకున్నట్టయితే చాలా మంచిదట. ఆ అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన వస్తువు ఏమిటి అంటే జమ్మి ఆకంట. ఆ అమ్మవారికి ఆ ఆకుతోటి పూజ.